నిజాయితీగా తీసుకొచ్చి ఇచ్చినటువంటి డబ్బులు ఒక వంద ముప్పై ఐదు రూపాయలు. మన old head master Shri Tirupati Kumar sir గారు పంపించినటువంటి వెయ్యి రూపాయలు. మన పాఠశాల రూపాయలు యాభై రెండు రూపాయలు. ఒక లక్ష ముప్పై వేల ఆరు వందల యాభై రెండు రూపాయలు. తర్వాత దాటింది. అప్రాక్సిమేట్లీ పది లక్షలు అని చెప్పి అందరం కూడా చెప్పుకోవడం జరిగింది. తొమ్మిది లక్షలు కూడా వారి యొక్క కుటుంబానికి చాలా పెద్ద ఖర్చు కాబట్టి అది భరించడం వారి వల్ల కాదు. కాబట్టి అందరి యొక్క సహకారంతో ఈ ఆపరేషన్ జరిగింది. అందరికీ కూడా ఆ కుటుంబం తరఫున ఆ భగవంతుడు వాళ్లకు మేలు జరగాలని చెప్పి మనం అందరం కోరుకుందాం.
మన వంతు సహాయం చేయాలని ఒక మంచి ఉద్దేశంతో మనం పాఠశాలలో విద్యార్థులకి విరాళాలు సేకరించాలని చెప్పగానే విద్యార్థులంతా కూడా ఎంతో ఉత్సాహంతో ఈ కార్యక్రమంలో పాల్గొని వారు ఎంతో కష్టపడి ఇంత మొత్తంలో ఒక లక్ష ముప్పై వేల రూపాయలు అమౌంట్ మనం సేకరించినామంటే దీనికి అంతటికీ కారణం మీరే, విద్యార్థులే. సో ఇందుకు మీకు అందరికీ, విద్యార్థులందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం మన పాఠశాల తరపున. ఒక తోటి విద్యార్థిని కాపాడుకోవాలనేటువంటి ఒక మంచి ఉద్దేశం మీలో ఉన్నది. దీన్ని భవిష్యత్తులో కూడా కంటిన్యూ చేయాలి, తోటి వారికి సహాయపడే గుణాన్ని అలవర్చుకోవాలని చెప్పేసి మనం ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
కోటీశ్వర్లే ఇవ్వాలనేటువంటిది ఏం లేదు. మన దగ్గర పది రూపాయలు ఉంటే ఒక్క రూపాయి ఇవ్వాలనేటువంటి గుణం ఏదైతే ఉంటుందో అది చాలా పెద్ద గుణం. మనం ఇస్తూ పోతుంటే వస్తూ ఉంటుంది. మనము ఇచ్చేటటువంటి గుణం ఎప్పుడైతే అలవాటు చేసుకుంటామో మన కష్ట సుఖాల్లో కూడా పాపం ఆ వ్యక్తి ఎప్పుడు కూడా ఇతరులకు ఏదైనా కష్టం వస్తే సహాయం చేసేవాడు అని చెప్పి అందరూ కూడా తలుచుకొని అతను సహాయం చేయడానికి ముందుకు వస్తారు. సో ఈ దాన గుణం అనేటువంటి చాలా గొప్ప గుణం. సో మీకు ఇప్పటి నుంచి ఆ దాన గుణం రావడం నిజంగా గర్వకారణం, అభినందనీయం. ఇది ఇలాగే కొనసాగించాలి.
గారికి, M E O Shri P Srinivas Reddy sir గారికి, హెచ్ఎం శ్రీ సురేష్ కుమార్ సార్ గారికి, సార్లు మేడంలు అందరికీ, ముఖ్యంగా మీ అందరికీ నమస్కారములు. నా ఆపరేషన్ కోసం మీరు అంత ఎంతో ప్రేమతో పెద్ద మొత్తంలో జమ చేసి మా అమ్మ నాన్నలకు ఆర్థిక భారంను తగ్గించినందుకు ధన్యవాదములు. మీ అందరి రుణం తీర్చుకునేలా బాగా చదివి మీకు అమ్మ నాన్నలకు మంచి పేరు తీసుకొస్తాను. Thank you.
తీసుకొచ్చినటువంటి ఐదు వేల రూపాయలు పెద్ద కార్యక్రమానికి మన పాఠశాలకు విచ్చేసి చేసినటువంటి పుణ్య ఫలితంగా అందరి యొక్క ఆశీస్సులు, అందరి సహకారంతో ఆరోగ్యం కుదుటపడింది. మళ్ళీ మనము అమ్మాయిని, అమ్మాయి మనందరినీ చూసేటటువంటి భాగ్యాన్ని కల.